హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఆషాఢ మాసం వచ్చింది అంటే ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు.
చిన్నలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఆడపిల్ల చేతికి ఆషాఢ మాసంలో గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఎక్కడున్నా సరే గోరింటాకు కనిపించింది అంటే కొద్దిగైనా తెంపుకొచ్చుకొని ప్రతి ఆడపిల్ల పెట్టుకుంటుంది. పెళ్ళికి ముందు గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అని చెప్తారు. అదేంటో గోరింటాకుతో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. ఎక్కువగా ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. అదేంటో ఆషాఢ మాసంలో మనం దాంట్లో గోరింటాకులో చింతపండు వేయకపోయినా, పెరుగు వేయకపోయినా, నిమ్మకాయ వేయకపోయినా ఎంతో చక్కగా పండుతుంది. మళ్ళీ ఆషాఢ మాసం తర్వాతకి అవన్నీ వేసినా కానీ కొంచెం తక్కువగా పండుతుంది. మా ఇంట్లో గోరింటాకు పెట్టుకుంటున్నాం మేము. ఫస్ట్ పాదాల నుంచి చేతుల దగ్గరికి వెళ్ళాలి అంటారు. అలాగే మా పాప కోసమని ఓ ప్లేట్లో గోరింటాకు వేసి వాటర్ వేసి కలిపేసి పాదాలు పెట్టిస్తున్నాను. చిన్నపిల్లలకి కాళ్ళకి పెట్టి కూర్చోమంటే వాళ్ళు చికాకు చేసుకుంటూ ఉంటారు, సరిగ్గా ఉంచుకోరు. అందుకే ఇలా చేస్తే సైలెంట్గా కూర్చుంటారు. కాళ్ళు అలా గిన్నెలో పెట్టేసి చేతికి పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ చేతులకు పెట్టేలోపు ఆ కాళ్ళు కూడా పండిపోతాయి. చేతికి కాళ్ళకి ఒకేసారి క్లీన్ చేసేయచ్చు. చూసారుగా పాప కాళ్ళు ఎలా వచ్చేసాయో రెడ్ కలర్లో. పాపకు పెట్టేసి పాప వెనుక కూడా పెట్టమనింది. పాపకి అరచేతిలో వెనుక కూడా పెట్టేశాను. మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉంది కాళ్ళు పండుతున్నాయా లేదా అని. మంచి రెడ్ కలర్లో వచ్చేసాయి. కాళ్ళు తీసేసి కొంచెం కొబ్బరి నూనె వేసేసి, గోరింటాకు తీయంగానే కొంచెం కొబ్బరి నూనె రుద్దడం వల్ల కూడా ఇంకొంచెం డార్క్ కలర్ అయిపోతుంది. మొత్తం కాలుకి మొత్తం కొబ్బరి నూనె రుద్దేశాను. చూడండి, పాదాలు మొత్తం రెడ్ కలర్లో అయిపోయాయి. చేతులకు కూడా పండింది తీసేస్తున్నాను. చేతులకు మొత్తం తీసేసి చేతులకు కూడా కొబ్బరి నూనె రాసేసాను. అక్క పెట్టుకుంది నేను పెట్టుకుంటానని మా బాబు కూడా కాళ్ళకు పెట్టుకున్నాడు, చేతులకు కూడా పెట్టుకున్నాడు. తమ్ముడికి కూడా పెట్టేసుకున్నాడు.
గోరింటాకు తీయంగానే చేతి వేళ్ళు మొత్తం ఇలా ముడతలు ముడతలుగా ఉంటాయి కదా భలేగా. వాళ్ళందరికీ కూడా పెట్టేసి అందరికీ క్లీన్ చేసేసి నేను కూడా కాళ్ళకి చేతులకి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొంచెం కొబ్బరి నూనె రుద్దేసుకున్నాను గోరింటాకు తీసేసిన తర్వాతకి. చూడండి ఎంత బాగా పండిందో. మా పాప కాళ్ళు అయితే ఊరికే చూపిస్తుంది, రెడ్ కలర్లో భలే ఉన్నాయి కదండి. అలాగే చిన్న టిప్పు, మన పట్టీలు ఉంటాయి కదా వెండివి, అవి బాగా బ్లాక్ షేడ్ వచ్చినప్పుడు ఇంట్లో ఎలాగో గోరింటాకు ఉంది కదా అని చెప్పేసి ఒక గిన్నెలో కొంచెం గోరింటాకు వేసేసి అందులో వాటర్ మిక్స్ చేసేసేయండి. కొంచెం వేసేసి కలిపేసుకోండి. మన పట్టీలు ఉన్నాయి కదా, ఆ పట్టీలు అందులో వేసేయండి. వేసేసి ఒక 1 అవర్ ఉంచేసి తర్వాతకి అది మొత్తం చిన్న పాతది బ్రష్ ఏమని ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఇట్లా రబ్ చేయండి, క్లీన్ చేసేయండి మొత్తం. అలా క్లీన్ చేయడం వల్ల ఆ పట్టీలకున్న బ్లాక్ షేడ్ మొత్తం పోతుంది. పట్టీలనే కాదు, మనం కాళ్ళకి మెట్టెలు ఉంచుకునే గోరింటాకు పెట్టుకుంటాం కదా, గోరింటాకు తీసిన వెంటనే మెట్టెలు భలే తెల్లగా అయిపోతాయి. అలాగే ఇవి కూడా మంచి కొత్త వాటిలా అయిపోతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. బ్రష్తో రబ్ చేయాలి కంపల్సరీగా, అందులోంచి తీసి కడిగి కాలేదు కదా అంటే కావు, బ్రష్తో రబ్ చేస్తే మనకి నీట్గా అయిపోతాయి. అంతే ఫ్రెండ్స్, మేము మా ఇంట్లో గోరింటాకు పెట్టుకున్నాం. మీరు మీ ఇంట్లో పెట్టుకున్నారా? పెట్టుకోకపోతే పెట్టుకోండి. చూడండి కడిగిన తర్వాతకి ఎంత నీట్గా అయిపోయాయో. ఓకే మళ్ళా బాయ్.